నమస్తే, welcome to MCTV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశవాసులు స్వయంగా తయారు చేసుకున్న ఓ మహోన్నత పత్రం భారత రాజ్యాంగం. పలువురి అభిప్రాయం. madanapalle పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. ఎస్వి యూనివర్సిటీలో జరిగిన కల్చరల్ ఫెస్ట్ నందు తమ కళాశాల విద్యార్థులు మొదటి బహుమతిని సాధించడం అభినందనీయం. శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ గురుప్రసాద్ హర్షం బహుమతి సాధించిన విద్యార్థుల్ని అభినందించిన కళాశాల కరెస్పాండెంట్ అధ్యాపకులు. భారత రాజ్యాంగానికి లోబడి అందరూ నడుచుకోవాలని, రాజ్యాంగ పరిరక్షణ అందరి బాధ్యత అని న్యాయవాది బాలజ్యోతి పేర్కొన్నారు. నేడు madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు జరిగిన రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. భారతదేశ దశ దిశ నిర్ణయించేది మన రాజ్యాంగమేనన్నారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగంపై అవగాహన కలిగి ఉండాలన్నారు.
మన దగ్గర ఉంది వాయిస్.
సరే, ఆ ఫొటోస్ మాకు పంపించండి. విజయవాడ, కానీ మ్యారేజ్ అయిన తర్వాత madanapalle లో సెటిల్ అయ్యారు. సో తనకి అలాగే తెలుగు సేనాకి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అలాగే బీజేపీ మహిళా మోర్చా మహిళా అధ్యక్షురాలు కూడా వైస్ ప్రెసిడెంట్ కింద.
లోక్సభ ఎలక్షన్స్, రాజ్యసభ ఎలక్షన్స్, రాష్ట్రపతిని ఎలా ఎలక్ట్ చేసుకోవాలి, ఇలా అన్నీ అందులో రాశారు. ఎవరెవరు ఎలా చేయాలి, వాళ్ళ డ్యూటీస్ ఏంటి, వాళ్ళ హక్కులేంటి, ఏం
సమూహాలు, సంస్థలు లేదా పౌర పరిష్కరించబడాలని నాపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా లేదా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయం.
ఈ రోజుని దేశమంతటా రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నారు కదా. మనకి దీన్నే ఇవాల్టి రోజునే సంవిధాన్ దివస్ అని కూడా అంటారనమాట. మనం జనవరి 26ని రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం, అవునా? ఆగస్టు 15ని మనకి స్వాతంత్రం వచ్చిందని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం, అవునా? స్వాతంత్రం రాకముందు మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవాళ్ళు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన పద్ధతిలోనే రాసుకున్నారు. ప్రతి పనికి ప్లానింగ్ అనేది ఉండాలి. ఈ ఏజ్కి మీకు ఇది అర్థమైతే చాలు, అంటే మీరు చేసే ప్రతి పనిలోనూ ప్లానింగ్ ఉండాలి. అలానే సేమ్ మన భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఒక కమిటీ ద్వారా, ఆయన one of the main person ఆ కమిటీలో, వాళ్ళందరూ కలిసి రాజ్యాంగాన్ని రాశారు, అవునా? ఆ రాజ్యాంగం తయారు చేసినప్పుడు వాళ్ళకి చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. వాటిల్లో అసలు ఏమేమి ఉన్నాయి, అవన్నీ ఎందుకు చేయాలి, ఆ కాన్స్టిట్యూషన్, ఆ రాజ్యాంగంలో ఏమేం పెట్టారు అవనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఇప్పుడు ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలంటేనే మనం ఇన్ని రాసుకున్నామే, మరి మన దేశానికి సంబంధించి మనం ఎన్ని రాసుకోవాలి? కాబట్టి మన భారతదేశానికి మన భారత్కి అనుకూలంగా ప్రభుత్వ చట్టాలు చేయాలి కాబట్టి వాటన్నింటినీ అందులో పొందుపరిచారు. ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి అవన్నీ కూడా అందులో ఉన్నాయి. తర్వాత భారత న్యాయ వ్యవస్థ, దానికి సంబంధించి సుప్రీంకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి విధులు, తర్వాత హైకోర్టుకి సంబంధించి దాని కింద ఉన్న జిల్లా కోర్టులు ఎలా పనిచేయాలి, మీకు అందరికీ ఏమేం ప్రాబ్లమ్స్ వస్తే ఏ ఏ కేసులు ఉంటాయి, హిందూ వివాహ వ్యవస్థ, హిందూ మ్యారేజ్ యాక్ట్, అలాగే civil, criminal, CPC, CrPC, evidence, ఇలా ప్రతి దానికి సంబంధించి ఎవరు ఎలా ఎలా వర్క్స్ చేయాలి, వాళ్ళ విధులేంటి, అసెంబ్లీకి సంబంధించి ఎమ్మెల్యే గారు ఏం చేయాలి, వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ విధులేంటి, వాళ్ళ శాలరీస్ ఏంటి, అన్నీ అందులో ఉంటాయి.
ఈరోజు కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఉమెన్స్ కాలేజీలో మార్నింగ్ ప్రియాంబుల్ ప్లెడ్జ్ చెప్పాము. అలాగే పిల్లలను తీసుకుని అంబేద్కర్ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలను వేసి మేము ఈ కాన్స్టిట్యూషన్ డే యొక్క ప్రాముఖ్యతను పిల్లలకు తెలియజేయడానికి కోర్టు నుంచి బాలజ్యోతి గారిని పిలిచి ఇప్పుడే వాళ్ళకు అవేర్నెస్ కల్పించాము. ఇలాంటి కార్యక్రమాల వలన పిల్లలకు మంచిగా మన దేశం యొక్క విధి విధానాలను తెలియజేసి మంచి పౌరులుగా దిద్దడమే మా యొక్క బాధ్యత అని మేము అనుకుంటున్నాం. దీనిలో సందర్భంగానే ఈ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఇలాంటి విషయాలని పిల్లలకు తెలియజేయడానికి మన బాలజ్యోతి గారు వచ్చినారు. వాళ్ళు కూడా దీని గురించి, కాన్స్టిట్యూషన్ గురించి
భారత రాజ్యాంగాన్ని ఆమోదించి 70 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కళాశాల ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మార్నింగు సంవిధాన్ పాదయాత్రలో భాగంగా కాలేజీ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు వెళ్ళి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో కూడా విద్యార్థులకి రాజ్యాంగ దినోత్సవం యొక్క ప్రాధాన్యతని, అలాగే రాజ్యాంగాన్ని మనము ఆమోదించడం కంటే కూడా దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత 75 ఏళ్ళు మనము విజయవంతంగా రాజ్యాంగాన్ని మనం పాటిస్తూ ఉన్నాము. సో ఇదే స్ఫూర్తిని మనము ఇంకా కొనసాగించాలి. భారత రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు కూడా మనం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని మార్చుకుంటూ ఆ విలువల్ని పాటిస్తూ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి భారతీయులు కూడా ముందుకు తీసుకువెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని మొదటగా చదవాలని ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి కోరారు. నేడు madanapalle పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడారు. విద్యార్థి దశ నుండి రాజ్యాంగాన్ని చదివి అవగాహన కలిగించుకోవాలని కోరారు. ప్రపంచంలోనే అతిపెద్ద, అతి బలమైన రాజ్యాంగం మనదేనని తెలియజేశారు. భారతదేశ భౌగోళిక, సాంస్కృతిక, సామాజిక ఇలా అన్ని రకాల అంశాలని దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందన్నారు.
మనకు ముఖ్యంగా స్కూల్స్లో రాజ్యాంగ దినోత్సవం గురించి పిల్లల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు మనకి ఈ రోజును జనవరి 26ను ఈ ప్రోగ్రాం జరపమని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మనము 11 గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గారికి గౌరవ వందనం సమర్పించాలనే ఉద్దేశంతో మనకు ఆ ప్రోగ్రాంలో షెడ్యూల్ చేయడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం మనము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ ప్రభుత్వం వారు సదుద్దేశం ఏమంటే పిల్లల్లో ఈ రాజ్యాంగ దినోత్సవం గురించి మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసింది. అదేవిధంగా మనకు వాళ్ళకి ఆ పిల్లల్లో డిఫరెన్స్ తెలియజేయాలి. అంటే జనవరి 26కు, ఆగస్టు 14కు, ఈ నవంబర్ 26కు ఏం డిఫరెన్స్, ఆ విషయాలన్నీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేయడం జరిగింది.
భారత రాజ్యాంగ దినోత్సవం 70 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు విద్యాశాఖ తరపున ప్రతి పాఠశాలలో కూడా 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరపమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. ఇందులో భాగంగానే మన పాఠశాలలో కూడా గౌరవ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి విద్యార్థులందరినీ భారత రాజ్యాంగ దినోత్సవం గురించి 70 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విద్యార్థులందరికీ కూడా భారత రాజ్యాంగం గురించి తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఇక్కడ అందరూ జమ కావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగం 75వ సంవత్సరం అందరికీ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు.
ఈరోజు 75వ సంవత్సరం రాజ్యాంగాన్ని పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము మా పాఠశాలలో.
భారత రాజ్యాంగం
ఈరోజు మేము మా ఎంఈఓ గారు, మా స్టాఫ్ అందరి తరఫున కూడా అంబేద్కర్ గారికి సగౌరవంగా పూలమాలను సమర్పించి మేము కూడా దేశభక్తిని చాటుకుంటూ ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం.
రాజ్యాంగ దినోత్సవం.
దేశవాసులు స్వయంగా తయారు చేసుకున్న ఓ మహోన్నత పత్రం భారత రాజ్యాంగమని భారతీయ అంబేద్కర్ సేవన వ్యవస్థాపక అధ్యక్షుడు పీటీఎం శివప్రసాద్ కొనియాడారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు బాస ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్వీ యూనివర్సిటీ మాజీ సెనెట్ మెంబర్ రాటకొండ గురుప్రసాద్ మాట్లాడారు. ప్రజల స్వాతంత్ర సుపరిపాలన ఆత్మగౌరవ ఆకాంక్షల నుంచి ఉద్భవించిన అద్భుతమైన గ్రంథం భారత రాజ్యాంగమని స్పష్టం చేశారు. ప్రతి విద్యార్థి తమ తరగతి పుస్తకాలతో పాటుగా భారత రాజ్యాంగాన్ని చదివి అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాలని తెలిపారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నెమరు వేసుకుని తదుపరి ఈ 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లోకి
Solemnly resolve to the Constitution of India and to citizens. Justice, read, faith and worship, equality, fraternity, assuring the dignity of the every individual and unit.
ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వంలో నవంబర్ 26 భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా, కాన్స్టిట్యూషన్ డేగా దేశ ప్రజలందరూ కూడా జరుపుకోవాలని ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి చాలా విస్తృతంగా ఈరోజు భారత రాజ్యాంగం అధ్యయనం చేసేటటువంటి ప్రక్రియ మొదలైందని చెప్పి మనమందరూ కూడా భావించుకోవాలి. అందులో భాగంగానే ఈరోజు నవంబర్ 26 అంటే ఇప్పటికి భారత రాజ్యాంగాన్ని ఆమోదించి 75 సంవత్సరాలు పూర్తయింది. దేశం భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి వజ్రోత్సవాలను జరుపుకుంటున్నటువంటి తరుణంలో మనం ఉన్నాం. ఈ సందర్భంలో భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, భారత రాజ్యాంగ రచనలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన నిరుపమానమైనటువంటి కృషిని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ప్రజల్లో ఒక పెద్ద చర్చ జరగాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి ఈరోజు అన్ని ఇన్స్టిట్యూషన్స్ లో, విద్యా సంస్థల్లో ఉదయం 11 గంటలకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డిక్లేర్ చేసింది. అన్ని కళాశాలలు, విద్యా సంస్థల్లో కార్యక్రమాలు కూడా ఈరోజు జరిగాయి. సో ఈ నేపథ్యంలో మనమందరం కూడా ఇక్కడ కలిసి ఈ రాజ్యాంగ వేడుకని, రాజ్యాంగ దినోత్సవ వేడుకని నిర్వహించుకోవాలని, ఈ సందర్భంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మౌలిక అంశాలని మనం మాట్లాడుకోవాలని, భారత రాజ్యాంగాన్ని అనుసరించి జీవించేటటువంటి ఒక గొప్ప జీవన విధానాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలని ఈరోజు ఈ చోట అందరూ కూడా చేరడం జరిగింది.
ఇది పెద్ద సంఖ్యలో అందరినీ పిలవలేదు, కానీ ఓన్లీ ఎక్స్క్లూజివ్ గా స్టూడెంట్స్ తో అనుకుని అందులో జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండే అనుకున్నాం. జెడ్పీ హై స్కూల్లో 10th class పిల్లలు అనుకున్నాం, వాళ్ళు రాలేకపోయారు. సో మిగతా రెండు కాలేజీల వాళ్ళు వచ్చారు, చాలా సంతోషం. సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఎస్వీ యూనివర్సిటీలో జరిగిన కల్చరల్ ఫెస్ట్ నందు తమ కళాశాల విద్యార్థులు మొదటి బహుమతిని సాధించారని జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ గురుప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు మొదటి బహుమతి సాధించిన విద్యార్థుల్ని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కళాశాలలో విద్యార్థులకు చదువుతో పాటుగా క్రీడలు, సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాల్లోనూ శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని కళాశాల నుండి బయటకు వెళ్లే సమయానికి బాధ్యత కలిగిన పౌరుడిగా ఉంటారని తెలిపారు.
మీరు రెడీ సార్? స్మైల్. నువ్వు పక్కకు వచ్చేసి.
ఇటీవల శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరిగిన కల్చరల్ పోటీల్లో మా విద్యార్థినిలు ఫస్ట్ ప్రైజ్ కైవసం చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా కల్చరల్ కోఆర్డినేటర్ డాక్టర్ వివేక్ గారు, డ్యాన్స్ మాస్టర్ సురేష్ గారు అందరూ కూడా వీరిని అభినందించి మెమెంటోస్, సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలు యూనివర్సిటీ స్థాయిలో మొదటి స్థానం కైవసం చేసుకుని డిసెంబర్లో జరగబోవు సౌత్ జోన్ పోటీలలో చెన్నైలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో పర్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఇంత చక్కగా రాణించి యూనివర్సిటీ స్థాయిలోనే ప్రథమ స్థానం సాధించిన మా విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో యువజనోత్సవాలు యువతరంగ్ పేరిట గత వారంలో జరిగినాయి. దాదాపు 22 డ్యాన్స్ టీములు, 700 మంది విద్యార్థులు యూనివర్సిటీ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇంతమంది పెద్ద సంఖ్యలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో madanapalle స్థానికంగా చరిత్ర గడించినటువంటి జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల విద్యార్థులు ఫోక్ డ్యాన్స్లో ఫస్ట్ ప్లేస్ సాధించి సౌత్ జోన్ యూత్ ఫెస్టివల్కి సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ పిల్లలు సౌత్ జోన్లో కూడా మొదటి స్థానం సాధిస్తారని ఆశిస్తూ వీళ్ళని తర్ఫీదిచ్చినటువంటి సురేష్ మాస్టర్ని, అదేవిధంగా కళాశాల యాజమాన్యాన్ని SV University Directorate of Student Welfare and Cultural Affairs తరపున అభినందిస్తూ విద్యార్థులకి దీవెనలు అందిస్తున్నాం.
మహారాష్ట్రలో బీజేపీ విజయ దుందుభి మోగించడం శుభ పరిణామమని మానవతా సంస్థ అధ్యక్షులు గురుప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు మానవతా సంస్థ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ కార్యదర్శి భాస్కర్ రెడ్డి, సహాయక కార్యదర్శి వరదారెడ్డి, నారదారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహారాష్ట్ర ప్రజలు తెలివైన తీర్పు ఇచ్చి మహాకూటమిని గెలిపించాలని, బీజేపీ అధికారంలో ఉంటే దేశ ప్రజలు సురక్షితంగా ఉంటారన్నారు.
మన భారతదేశ ప్రాముఖ్యతని మన విజన్ 2047 అనే నిదానంతో 47 కంతా భారతదేశంలో ప్రపంచ దేశాలతో పోటీగా నిలబడుతుంది. భారతదేశ యొక్క విశిష్టతను చాటి చెప్తున్న మోడీ గారి నాయకత్వంలో మహారాష్ట్రలో గతం ఎప్పుడూ లేని విధంగా భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించడం మనందరికీ కూడా హర్షదాయకం. ఈ పరంపర ఇలాగే కొనసాగాలని, భారతీయ జనతా పార్టీ నలుదిక్కులా వ్యాపించి రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా ప్రగతి పథంలో నడిపించాలని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Madanapalle మానవతా సంస్థ యూనిట్ తరఫున మేము ఈరోజు మా మిత్రుడు, చిరకాల మిత్రుడు వాళ్ళ కాలేజీలో జరుపుకున్నటువంటి ఫంక్షన్ మంత్లీ కూడా జరుపుకుంటాం. అయితే సేవాభావంతో ఏర్పడినటువంటి ఈ సంస్థ కలకాలము ఉండాలి. ఈ యుగం ఉండేంత వరకు ఇలాంటి సేవలు చేసే వాటికి ఎప్పుడూ ఆటంకం రాదు. మనం కూడా సాగించవలసి. ఒకసారి మా మిత్రుడు చెప్పినట్లు అందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మనము దాన్ని ప్రాపర్గా యూటిలైజేషన్ చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. మోదీ గారు, మా మిత్రుడు చెప్పినట్లు మోదీ గారి యొక్క అభివృద్ధి దశలే మనకు ముఖ్య కారణం. 102 టన్నుల బంగారాన్ని విదేశంలో తాకట్టు పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఆ బంగారాన్ని మనం వెనక్కి తేవడం జరిగింది. అదే బంగారాన్ని మళ్ళీ అమ్మాలని చెప్తారు. మన భారతదేశంలో అభివృద్ధి అయ్యేటువంటి సంస్థలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆదాని గారు అభివృద్ధి అవుతున్నారు. ప్రపంచ దేశాల్లో మన యొక్క ఖ్యాతి నిలుస్తూ ఉంది. దీన్ని పాడు చేయడానికి జార్జ్ సోరస్ అనేవాడు అమెరికాలో ఉన్నాడు. వాడు ఈ ప్రపంచ దేశాల్లో terrorist of economy, terrorist of world economy అనేది వాని పేరుంది. దాన్ని ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి మనమంతా కూడా ఏకమై మన భారతదేశాన్ని, మన భారతదేశ గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అయితే లాస్ట్గా ఒక మాట చెప్పదలుచుకున్నాం. ఏ విషయం అంటే, మొన్న కూడా 400 సీట్లు మనకు వచ్చేటివి ఒకే ఒక స్లోగన్తో మన వాళ్ళంతా పిరికి పందులు అయిపోయి ఓట్లు వేయడం జరిగింది కాంగ్రెస్. ఒకటి చెప్తున్నా, ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఈ రిజర్వేషన్స్ తీసేస్తారు. ఓన్లీ వన్ వర్డ్, ఆ వర్డ్తోనే మన వాళ్ళు భీతి చెంది వాళ్ళు ముందే పాపము ఆల్రెడీ కొంతకాలము నలిగిపోయినటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలు మెయిన్గా కాంగ్రెస్లో మళ్ళీ ఒక అట్రాక్షన్ అయింది. కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నారు. ఇక్కడ హర్యానాలో మనం గెలుపు సాధించాం. తర్వాత అట్లే పరంపర సాగుతుంది. మన భారతదేశ గౌరవం ప్రపంచ దేశాల్లోనే మేటి దేశంగా నిలుస్తుంది. మనమందరం ఐకమత్యంగా ఉండాలి.
మాజీ ముఖ్యమంత్రి బీజేపీ జాతీయ నాయకులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికామని ఆ పార్టీ సీనియర్ నాయకుడు నారదారెడ్డి తెలిపారు. హైదరాబాద్ నుండి బెంగళూరు మీదుగా సొంత ఊరు నగిరేపల్లికి వెళ్తున్న సందర్భంగా మన రాష్ట్ర సరిహద్దుల్లో ఆయనకు ఘన స్వాగతం పలికారు.
మహేష్, అందరూ నిలబడదాము. మహేష్,
ఏం చేస్తున్నావు? కాలేజ్
మహేష్ రమణ, Mahesh Madanapalle junior college.
Sir.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. దేశవాసులు స్వయంగా తయారు చేసుకున్న ఓ మహోన్నత పత్రం భారత రాజ్యాంగం. పలువురి అభిప్రాయం. madanapalle పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. ఎస్వి యూనివర్సిటీలో జరిగిన కల్చరల్ ఫెస్ట్ నందు తమ కళాశాల విద్యార్థులు మొదటి బహుమతిని సాధించడం అభినందనీయం. శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ గురుప్రసాద్ హర్షం బహుమతి సాధించిన విద్యార్థుల్ని అభినందించిన కళాశాల కరెస్పాండెంట్ అధ్యాపకులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.